TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి వార ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. మీన రాశి వారికి ఏలినాటి శని గ్రహం, ఏలినాటి శని ప్రభావం చాలా జరుగుతోంది. మరి దానికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో అనేకమైనటువంటి ఆటుపోట్లు ఉన్నప్పటికీ కూడా సక్సెస్ రూట్లో మీరు వెళ్తారు. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలకి అధిక పీటను వేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. అనేకమైనటువంటి దివ్యక్షేత్రాలు ఇవన్నీ కూడా తిరగడం జరుగుతుంది. సప్తమ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన భార్య యొక్క అనారోగ్యం మిమ్మల్ని కలిచివేస్తుంది. మరి మా తీర్థయాత్రలు వెళ్ళినప్పుడు రొంప వస్తుంది కదా, జలుబులు వస్తాయి కదా. ఆ జలుబులు చూసి భార్య మీద అధికమైనటువంటి ప్రేమ వల్ల రే మా ఆవిడికి పెద్ద కరోనా వచ్చేసిందేమో అని ఆందోళన పడ్డం, అంత ఆందోళన అనేటటువంటిది పడతారనమాట. ఇక తృతీయ స్థితిగతుడైనటువంటి గురు, రవి, బుధ, శుక్రగ్రహ ప్రభావాల వలన మీ సోదరులు అనేటటువంటి వాళ్ళు డెవలప్ అవుతారు. మీ సోదరులకు చక్కగా హెల్ప్ చేస్తూ ఉంటారు. మీరు బంధుమిత్రులందరికీ కూడా సహాయ సహకారాలు అనేటటువంటివి ఈ మీన రాశి వాళ్ళు చేస్తారు. ఉద్యోగ విషయాల్లో ఉద్యోగానికి మీకు ఏం ఢోకా లేదు. ఉద్యోగంలో ఎంత ప్రెషర్ ఉన్నప్పటికీ కూడా ఆ ప్రెషర్ని తట్టుకొని మీరు ముందుకు దూసుకెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా ఈ మీన రాశి వారికి ఉద్యోగాల్లో శాలరీస్ హైక్, ఇంక్రిమెంట్ అనేటటువంటివి పెరుగుదల వస్తాయి, బోనస్సులు వస్తాయి. కాబట్టి కోళ్ల ఫారాలు, ఈ ఫారాలు, ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి విదేశీ సంబంధమైనటువంటి అన్ని వ్యాపారాలు కూడా మంచి బ్రహ్మాండంగా జరుగుతుంది. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చక్కటి గుర్తింపు వస్తుంది. ముఖ్యంగా సినీ టీం, సినీ పరిశ్రమలో మన ప్రొడక్షన్ వింగ్ దగ్గర నుంచి అన్ని వర్గాల వారు కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటి జరుగుతాయి. మీ అత్తగారితో మీకు కాస్త మనస్పర్ధలు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. మీకు ఇవ్వాల్సినటువంటి ఆస్తిని మీరు తెచ్చి ఇమ్మని చెప్పి మీ భార్యను అడగమని చెప్పి మీరు కోరడం జరుగుతుంది. మరి పాపం మీకు చెప్పలేక భార్య మీతో గొడవలు వస్తాయి అనేటటువంటి ఉద్దేశంతో అటు అడగాలనుకుని ఇటు పుట్టింటి వాళ్ళకి వడ్డీతో సహా మీరు అడగమంటున్నారు. మరి అవన్నీ ఎలా అడగాలి తల్లిదండ్రుల్ని అని కాస్త మనశ్శాంతి అనేటటువంటిది కాస్త కోల్పోవడం జరుగుతుంది. ఈ విధంగా ఇవన్నీ కూడా ఏలినాటి శని గ్రహ ప్రభావాల వలన మీ పిల్లలు చేసేటటువంటి అల్లరి నుంచి మీరు చక్కగా ఆస్వాదించడం జరుగుతుంది. పిల్లల తరపు నుంచి పిల్లల యొక్క సక్సెస్ అనేటటువంటిది మీకు చక్కటి సంతోషాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మీన రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో రకరకాల కోర్సుల్లో మీరు అప్లై చేయడం జరుగుతుంది. అన్ని సీట్లు మీకు రావడం జరుగుతాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క ఈ కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని, చక్కటి చిత్రవర్ణం కలిగినటువంటి మల్టీ కలర్డ్ వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకు దానం చేయండి. అలాగే గణేష్ మహారాజుకి గరిక గడ్డి తీసుకుని గరిక గడ్డితో లడ్డూల్ని, తీపి బూందీల్ని, అటుకుల్ని, బెల్లాన్ని ఇవి నైవేద్యంగా పెట్టి చక్కగా ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు గణపతికి చేసి ఈ ప్రసాదాలంతా కూడా పేదవాళ్ళకి చక్కగా పంచండి. బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం. శుభమస్తు.